నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం ఉన్న మాటను చూడగలిగితే, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. యవనస్తులు బాగా బ్రతకాలంటే ఏముండాలి వాళ్ళలో? ఏమండి, వాక్యం ఉండాలి, దాన్ని బట్టి జాగ్రత్తగా నడుచుకోవాలి. వాక్యము హృదయంలో ఉందనుకోండి, పాపం చేయడానికి ఆస్కారం ఉండదు, తప్పిపోవడానికి ఆస్కారం ఉండదు. మరి ఎవరు తప్పిపోతారు? అందుకే దేవుడు చెప్పాడైనా, నాయనా నీ బాల్య దినములందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోరా. ఆడ తెచ్చుకోండి, పెద్దలు మీరు ఉన్నారు కదా, మీరు నేర్పండిరా అని చెప్పాడు. అవునా కదా చెప్పండి? మనకు బైబిల్ అంటే ఎలాగుంటుందంటే చాలా చీప్ అయిన పుస్తకం. ఎవడో మాట్లాడుతున్నాడు, నల్లట పుస్తకం కదండి, నల్లట పుస్తకం. ఈ నల్లట పుస్తకం జీవితంలోకి వచ్చింది కాబట్టి నల్లటి బ్రతుకులు తెల్లగా మారి, చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభులోకి వచ్చిన వారు ఒకప్పుడు నల్లటి జీవితాలు. ఆ జీవితాలను వెలిగించింది ఎవరు? నల్లట్ట పుస్తకంలో ఉన్న గొప్పదైన వెలుగు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. తెలియక ఏమండి, క్రీస్తులో నాటబడిన తర్వాత దొంగలు దొరలయ్యారండి కదా. వ్యభిచారం చేసిన వాళ్ళు మారారు, కొట్లాడికి వెళ్ళే వాళ్ళు మారారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సాక్ష్యాలను చూడాలిగా. ఒక్కళ్ళ కాదు, ఇద్దరు కాదండి, కోట్ల మంది మారారు వెలుగులోకి వచ్చిన తర్వాత. గమనించండి, పదకొండవ వచనం కూడా చదవండి. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను. అసలు హృదయం ఎటువంటిదట అమ్మా? హృదయం ఎటువంటిది? మంచిది కాదండి. ఇద్దరు లవర్స్ అంటారు, నా హృదయాన్ని నీకు ఇచ్చాను, నీ హృదయం నాకు ఇవ్వా. దేవుడు అంటున్నాడు, ఓ పనికి మాలదాన్నా, ఒరే పనికి మాలోడా, ఆ హృదయంలో ఏముందో తెలుసా నీకు? నువ్వు ఎర్రగా బుర్రగా కండలు తిరిగి ఉన్నావు కాబట్టి I love you చెప్తుంది ఆమె కదండి. ఆమె అందంగా ఉంది కాబట్టి I love you చెప్తున్నారా. అంతేగాని కురీపు ముఖం వేసుకుంటే ఎవడైనా I love you చెప్తాడా? చెప్తారండి. కుంటోళ్ళు చెప్తారా? దేగుతూ దేగుతూ వెళ్తున్నారు అనుకోండి, అందమైన అమ్మాయి I love you, నీ మనసు నాకు తెలుసు అంటారా? అలాగనన్నా ఉద్యోగం ఉండాలి. పెద్ద ఉద్యోగం ఉందనుకోండి, చేసుకుంటారు. అప్పుడు ఇప్పుడు జరిగేదంతా ఏంటి చెప్పండి, చెప్పండి ప్రియ దేవుని బిడ్డలారా.
అవకాశవాదం. దానికి మళ్ళీ దానికి పెద్దగా ప్రేమ. దేవుని అడిగామనుకో, ప్రభువా మరి ఆ అమ్మాయి నా ఎంట పడుతుంది ఏంటంటే, ఓరి నువ్వేం నీకు తెంగరోడా అలా కదరా, నన్ను అడుగని చెప్తున్నాను, నీ వెనకాల ఆస్తుంది కాబట్టి, నువ్వు బాగా చదువుకున్నావు కాబట్టి, ఉద్యోగం వస్తుంది కాబట్టి, నువ్వు అందగాడు కాబట్టి వెనకాల తిరుగుతుంది. కానీ ఈ అందం లేకపోతే ఆడది మగోడు వెనకాల పడదు, మగోడు ఆడదాని వెనకాల పడ్డు. ఒక నగ్న సత్యం చెప్తుంది, జాగ్రత్తగా వినండి. అవసరమైతే పేరు కాడ ఇచ్చేస్తాం సుమి, నేను చెప్పానంటే నిజమే ఉండాలి అంతే. ఒక కుర్రోడు మంచోడు, మంచి వ్యక్తిత్వం గల కుర్రోడు, సేవకు వస్తూ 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 ఒకరోజు యాక్సిడెంట్ అయింది, కుడి చేయి తీశారు. అంతకుముందు తన మేనమామ కూతురు I love you అంటే తిరిగేది. ఏమండి, మేనమామ కూడా కుర్రోడు మంచోడు కదా, ఒబ్బడిగా ఉంటాడు కదా, ప్రార్థనకి వెళ్తాడు కదా, జాగ్రత్తగా ఉంటాడు, ఎవరిని ఏమండవు కనుక ఇద్దామని ప్లాన్ చేశారు. ప్లాన్ చేసుకుని అన్నీ జరుగుతున్నాయి. ఇలాగా వచ్చి పడిపోయింది ప్రమాదం, చెయ్యి తీసేశారు. చెయ్యి తీసేసిన తర్వాత లవర్ ఏమైంది, మేనత్త కూతురు ప్లేటు ఫిరాయించేసింది. చెయ్యి ఉన్నంత చేయిపోయినేమో I love you అంది బైక్ మీద, నువ్వు లేక నేను లేను, నేను లేక నువ్వు లేవు, పదంది పోదాం పదంది పోదాం అని ఇద్దరు కలిసి తిరిగారు. చేయి తీసిన తర్వాత ఆ కుంటోని నేను చేసుకోవాలా? ఎంత మారిందండి శరీరంలో ఒక అవయవం లేనప్పుడు ఏమైపోయింది, మొత్తం అంతా కూడా మారిపోయింది. అటువంటప్పుడు ఇలా అంటారు, నీ మనసు నాకు తెలుసు. మనసు తెలుసా? నీ మోకం తెలుసు. మనసు తెలియడం కాదు, బాహ్యమైన అందం లేకపోయినా ఆస్తులు లేకపోయినా ఉన్నదంతా శూన్యం. అవునంటారా కాదంటారా? అవునా? అవును. ఈరోజు జరుగుతున్నవన్నీ కూడా ఆర్థికమైన వ్యవహారాలు, అందం ప్రకారంగా ఉన్న వ్యవహారాలు మాత్రమే. అందుకే అన్నాడైనా, ఏమన్నాడైనా అమ్మా, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నానయ్యా, నీ వాక్యం ఉంచుకున్నాను.